న్యూస్ PM Kisan 21వ విడత ఎప్పుడంటే, సో రైతులకు సంబంధించి ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పిందనమాట కేంద్ర ప్రభుత్వం. అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM Kisan నిధులు విడుదల కానున్నాయి. ఈ పథకం కింద 21వ విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 19న విడుదల చేయనున్నారు. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఒక ప్రకటనలో తెలిపారనమాట. ఈ పథకం 2019 ఫిబ్రవరి 4న ప్రారంభమైంది. PM Kisan పథకం కింద దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా రైతులకు లబ్ధిదారులకు లబ్ధి చేకూరబోతుంది. ఇప్పటి వరకు 20 విడతల్లో 3.70 లక్షల కోట్లకు పైగా నేరుగా వారి ఖాతాలో జమ చేశారు. భూమి వివరాలు PM Kisan పోర్టల్లో నమోదై ఉండి బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయ్యి ఉన్న రైతులకే పథకం ప్రయోజనాలు అయితే అందనున్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి 20కి సంబంధించి 21వ విడత డబ్బులు అయితే విడుదలైతే కాబోతున్నాయన్నమాట. మనకి 19వ తారీఖున, ఈ నెల 19వ తారీఖున రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తున్నారు. ఇది అఫీషియల్గా వచ్చిన న్యూస్ అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.